శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో తన యొక్క రూపాన్ని మరి 8 విధాలుగా, తన ప్రకృతి 8 విధాలుగా ఉంటుంది అంటున్నాడు. అదేమిటంటే భూమిరాపోనలో వాయు ఖమ్మనో బుద్ధిరేవచ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టధా అంటాడు. నా ప్రకృతి 8 రకాలుగా ఉంటుంది అని, భిన్న భిన్నంగా ఉంటుంది అని. ఏమిటది? భూమి ఆపహ అనలహ వాయు కం, ఈ పంచభూతాలు. భూమి, దాని తర్వాత నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, ఈ 5 పంచభూతాలు అన్నమాట. ఈ పంచభూతాత్మకమైనటువంటి వాడని నేను అన్నాడు భగవంతుడు. ఇంకా ఏమంటున్నాడు? బుద్ధి, మనస్సు, అహంకారం కూడా మరి నా రూపాలేను అన్నాడు. ఈ విధంగా 5 పంచమహాభూతాలు, అదేవిధంగా బుద్ధి, మనస్సు, అహంకారము అనే ఈ 3 రూపాలు, మొత్తం 8 రూపాలతో నేను ఉంటాను అని చెప్తే దీనివల్ల మనకి ఏమర్థమవుతుంది? అన్నింట ఇందుగలడు అందులేడని సందేహం వలదు, ఎందెందు వెదకి చూచిన అందందేగలడు మరి దేవుడు సర్వోపహతుండు అంటాడు కదా ఎవరు మనకు భక్త ప్రహ్లాదుడు. దానికి చెప్పడానికి ఈ మాట చెప్పానన్నమాట. ఇది భగవద్గీతలో ఉంది ఈ శ్లోకం. హరి ఓం.